ముఖ్యంగా ఈ యొక్క కమిటీ సూపర్ సక్సెస్ అయినందుకు, ఈ యొక్క రొట్టెల పండుగ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ప్రత్యేకంగా ఈ యొక్క సహాయ కార్యక్రమాల్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చూపించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. దీని గురించి మాట్లాడడానికి మాజీ చైర్మన్ అబూబకర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
బారాషాహిద్ దర్గా రొట్టెల ప్రాంగణం అంటే కుల మతాలకు అతీతంగా ఇటు క్రైస్తవులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, ముస్లింలు అందరూ ఒక చోట ఐక్యమై ఒక ప్రదేశంలో ఒక సోదర భావంతో ఉండే ప్రదేశం ఏదైనా ఉంది అంటే ఒక గర్వంగా బారాషాహిద్ దర్గా రొట్టెల ప్రాంతం నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉంది. మేము గర్వంగా చెప్తాం, ఎందుకంటే రూరల్ స్థానికులు కాబట్టి. అటువంటి చోట సుమారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క చరిత్ర, రొట్టెలు మార్చే చరిత్ర అటువంటి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మనం సూపర్ సక్సెస్ చేశారు ఈసారి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వాళ్ళిద్దరూ మన మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు, దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సలహా సూచనలతో 100% గిరిధర్ రెడ్డి గారు సూపర్ సక్సెస్ చేశారు ఈ కార్యక్రమాన్ని. మేమందరం కూడా సంతోషపడే పరిస్థితి. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క బారాషాహిద్ దర్గాకి డెవలప్మెంట్ కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టీడీపీ పార్టీ జనరల్ పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సుమారు 5 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. 5 కోట్ల రూపాయలు దర్గా అభివృద్ధి కొరకు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అది అందరం కూడా మేము ఆ యొక్క కమిటీ సభ్యులు కానివ్వండి, ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులు, ముస్లిం నాయకులు అందరూ కూడా సంతోషం వ్యక్తపరిచే పరిస్థితి, అభినందనలు తెలియజేసే పరిస్థితి. ఇందుకు ఎవరు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ మినిస్టర్ గారికి, మన దేవాదాయ శాఖ మంత్రులను రామనారాయణ రెడ్డి గారికి మేము అందరం కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం ఈ విషయంపై. అదేవిధంగా సూపర్ 6 ఈ పథకాలు గతంలో తెలుగుదేశం పార్టీ పెట్టింది. అది సూపర్గా సక్సెస్ కావాలా, విజయవంతంగా సక్సెస్ కావాలా ఒక ఆలోచనతో మన కోటంరెడ్డి గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మన సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కలిసి నిన్న స్వర్ణాల చెరువు ఘాట్ వద్దకి సూపర్ 6 అని ఒక రొట్టెలను, 6 రొట్టెలను వదలడం జరిగింది. ఇంకా ఏదైతే ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ 6కి ఎంత ప్రాధాన్యత ఉందో అది 100% మంచిగా జరగాలి, మంచిగా అభివృద్ధి, అది 100% సక్సెస్ కావాలని ఒక ఆలోచనతో నిన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఆ దర్గా కమిటీ చైర్మన్, అక్కడ సభ్యులు అందరి సమక్షంలో ఈ రొట్టెను వదలడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా కలెక్టర్ అయినటువంటి ఓ ఆనంద్ గారు కానివ్వండి, ఎస్పీ గారు పోలీస్ పరంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూశారు, ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూశారు ఈ రొట్టెల పండుగ సక్సెస్ చేయడానికి. అదేవిధంగా రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు కూడా అందరు అధికారులను కూడా ఐక్యం చేసి అక్కడ ఎటువంటి ప్రాబ్లం జరగకుండా, వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూశారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, మున్సిపల్ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఎక్కడ కూడా చెత్త లేకుండా పారిశుద్ధంగా ఉంచి ఈ టాయిలెట్స్ కానివ్వండి, మొబైల్ టాయిలెట్స్ అన్నీ ఏర్పాటు చేశారు ఈసారి. ముఖ్యంగా ఏంటంటే ఈసారి గిరిధర్ రెడ్డి గారు ఏంటంటే ఎక్కువ స్పేస్ వదిలి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, షాప్స్ వెనక్కి వెళ్ళిపోవాలా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఆయన ఏదైతే ప్లాన్ చేశారో అది 100% సూపర్ సక్సెస్ అయింది ఈసారి. అదేవిధంగా గతంలో కంట ఎక్కువ పార్కింగ్ ఏరియాస్ ఏర్పాటు చేయడం జరిగింది ఈసారి. ఎక్కువ అంటే సుమారు గతంలో అయితే 5-6 ఏర్పాటు చేసి 10 వరకు, సుమారు 10 వరకు ఏర్పాటు చేశారు. పార్కింగ్ వచ్చే భక్తులు పార్కింగ్లో పెట్టుకుని అక్కడ నుంచి ఈజీగా దర్గాకు వచ్చి వాళ్ళ కోరికలు పూర్తి చేసుకుని పోయే విధంగా పార్కింగ్ పాయింట్లు కూడా ఎక్కువ ఏర్పాటు చేశారు. అదేవిధంగా భక్తులకి ఏదైనా ఇబ్బంది వర్షాలు వచ్చినప్పుడు ప్రాబ్లం రాకుండా వాళ్ళకి కళ్యాణ మండపాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణ మండపాలు కానివ్వండి, పక్కన DKW college ఉంది, అలా అటువంటి దగ్గర దగ్గర ఉన్న ఏవైతే దగ్గర ఉన్నాయో అక్కడంతా వాళ్ళకి ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఈ యొక్క నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కానివ్వండి, అదేవిధంగా మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా మైనార్టీ సోదరుల తరఫున నేను ఆయనకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.